kavali పట్టణంలోని వెంగళరావు నగర్లో ఉన్న వంటేరు వరదారెడ్డి మున్సిపల్ పార్కును అభివృద్ధి చేయాలని మున్సిపల్ అధికారులను kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశించడం జరిగింది. శుక్రవారం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వంటేరు వరదారెడ్డి పార్కును సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా పార్కులో పలు ప్రాంతాల్లో పరిశీలించి వాకింగ్ ట్రాక్ని ఏర్పాటు చేయాలని మున్సిపల్ అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, మున్సిపల్ అధికారులు, తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
పెద్దల కోసం వాకింగ్, పెద్దల కోసం సిట్టింగ్, పిల్లల కోసం ప్లే ఐటమ్స్, వాటి మూటికి ప్రాధాన్యత ఇస్తూ ఆ మూడింటికి అనుసంధానంగా మనం గ్రీనరీ చేయాలి. అందరికీ ఒంట్లో బయలుదేరుతుంది వాకింగ్ మీద. ఆ వాకింగ్ ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తే ఆటోమేటిక్గా కొత్త ఐడియాలతో ఇంకో కొంచెం వస్తాయి. ఏం చేశారంటే మనిషి ఆడుకు నేల మీద కూర్చుందా? మోకాళ్ళు అవ్వదు. వాస్తవానికి దగ్గరగా ఆ టైప్ మిగతా ఫేవర్ ఉండాలి. ఎక్కడంటే మనిషి గడ్డిలో నడవకూడదు. గడ్డి నడిస్తే గడ్డి ఎండిపోద్ది. కాబట్టి అట్లలేదు. దీన్ని మనం దీని చుట్టూ ఒక 10 అడుగులు ఎడలు పెట్టి చుట్టూ వాక్ పెడదామండి. ఇది ఫేవర్ పెడదాం. వేసుకుంటే మనకు ఆక్యుపెంచర్ లేకపోయా జబ్బులు వస్తుంది. అందుకని మట్టి వేసేస్తే వాడు చెప్పులు షూ తీసుకుని నడుస్తాడా, షూ వేసుకుని నడుస్తాడా?
మోకాలు నొప్పులు రాకుండా ఉంటుంది మట్టి.
మట్టి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్పెట్ ఉండాలి. ఏదో పిల్లల్ని తీసుకొచ్చి 10 నిమిషాలు గడిపేటట్టు ఉండాలి, వాకింగ్ ఉండాలి తప్ప ఇక్కడ ఏదో లవర్స్ వచ్చి ఎంజాయ్ కూర్చొని ఆ సంస్కృతి అవి కాదు మనకు. అంటే మనకి స్లోప్ రాకపోయినా కానీ కొంత దూరంలో కూడా కావాలంటే
ఎందుకు పడలేదు సార్?
మళ్ళీ
ఎడ్జ్లో మొక్కలు, ఇక్కడ మొక్కలు ఉండే.